ఎప్పటి నుంచి వచ్చి ఉంటుంది ఇక్కడికి ఇది?
ఏం మొన్న ఇప్పుడు ఎందుకు 4 రోజుల నుంచి కూడా పాపం పిల్లలు ఆపేసరికి ఒకటే వచ్చి ఇక్కడ ఉంటుందిలే అనుకున్నా కదా. మొత్తం నువ్వే కలుపుతున్నావా? రైస్ కూడా నువ్వే వండు కదా ఇవాళ? నువ్వే వండువని అడుగుతున్నా సార్, నేనేమన్నా?
తెలుసు కూడా అడుగుతున్నా.
కావాలండి, అసలు నీ నోటుకుంటే వచ్చిద్దని. ఇంకా నిజాలే మాట్లాడుతావా? మరి అబద్ధాలు ఆడుతున్నారు కదా కొంతమంది, అలాగే నువ్వు కూడా నేర్చుకుంటావా? అబద్ధం ఆడితే మంచిదా, నిజం చెప్తే మంచిదా? ఆ? చెప్పురా, ఏది మంచిది అసలుకి? మాట్లాడవేం సన్నీ? ఓకే, నీకు తెలీదా? మీ సార్ ఏం చెప్పట్లేదా? చెప్పు. అబద్ధాలు ఆడకూడదు, అర్థమైందా? మనం రోడ్డు మీదకి వచ్చినా సరే నీతి నిజాయితీ అనేది ఒకటి ఉండాలి, అది అలానే బతకాలి అది. ఓకేనా?
అదంతే ఆడదింది అది. నాకెందుకు?
పక్క అంత కావాలి ఒకటి.
బాగాలేదు.
ఒక చోట బాగానే ఉంటుంది. తమ్మ మళ్ళీ ఇక్కడికి వచ్చారు.
అంతే మరి. నువ్వు నాకు తొందరగా ఇవ్వు మరి.
పడతావు కాలం.
ఏంది అది గడ్డ?
ఏది?
కాలువ.
ఏదో మరి గడ్డలా కట్టింది.
అంతా
నాసు నాసు అంటారు కదా. తల్లి అక్కడ ఉందా? పిల్ల అంటే పిల్ల నీకు వచ్చింది కదా.
ఎప్పటి నుంచి వచ్చి ఉంటుంది ఇక్కడికి ఇది?
ఏం మొన్న ఇప్పుడు ఎందుకు 4 రోజుల నుంచి కూడా పాపం పిల్లలు ఆపేసరికి ఒకటే వచ్చి ఇక్కడ ఉంటుందిలే అనుకున్నా కదా. పిల్ల ఉందని నేను చూడలేదుగా.
ఇదే కదా.
నా ఇప్పుడు చూసాను నేను పిల్లని. సరే నీకు అరే బుడ్డి, ఈ అమ్మ కోపం కర్రోడా, నువ్వు నన్ను చూసుకోరా కర్రోడా.
ఇదేగా? ఇదే.
చూడు అలా గుచ్చుకుంటుందా, బొద్దుకుంది, పెద్దదవుతుంది. ఆ బొట్టు దాన్ని బట్టి నేను అర్థమైంది.
మమ్మీ ఒంటె ఎక్కుతావా? ఆ? నువ్వు ఎక్కుతావా?
పిల్లల్ని ఎక్కేస్తా.
పిల్లలు ఎక్కి కూర్చుంటారు అంటే హనీని ఎక్కిద్దాం మమ్మీ. అమ్మా, హనీని ఎక్కిద్దాం.
నేను ఎక్కుతా.
హనీని ఎక్కించి స్పెట్స్ పెడదాం.
అవును. రమ్మా బుడ్డి.
ఇది వంట భలే ఉంది.
కదా?
Two, two, two.
ఇక్కడ అన్నం వదిలేసి అక్కడికి వచ్చారు పోటీలు కాబట్టి.
ఆ.
ఇక్కడ తిను నువ్వు. తిను, నువ్వు తిను.
తినరా, నిన్న ఎవరు అన్నాను నేను.
ఆ, వెయ్యి.
ఈ పెట్టుకో నీళ్ళ ముంచం పుట్లు వెళ్ళి పడితే
నేను ఇంకో పౌడర్ వేసాగా, పేలు పౌడర్ వేసి అక్కడికి.
మేము నీళ్ళ ముంచాం. ఏదో తీసుకొచ్చి పెనాలు ఏదో ఉంటుందా,
ఆ,
అది బాదు అంకులు.
అవి తీసుకొచ్చి ముంచాం వాటిని నీళ్ళు.
ఇదిగో ఇంకా ఉంది, ఇప్పుడే హెయిర్ వస్తుందని ఇంకేద్దాం మళ్ళీ.
ఆ.
నేను చూపిస్తా, పేలు పౌడర్ వేసేది వాళ్ళకి.
అమ్మా, మిగతా వాళ్ళు తీసుకెళ్ళి ఆడ పెడితే కానీ డివైడర్ మీద.
ఎందుకు ఇక్కడే పెట్టేసే కదా. అరే రారా, ఇంకా విజిల్ ఇంకో పిల్ల రావాలి అంకులు.
దా దా.
లేకపోతే ఆడే ఉండి ఉండాలి. ఆడ అరుతుని ఎందాల.
అరుస్తుంది అక్కడే చూడండి అంకులు ఒకసారి.
ఈ వాచ్
ఆగవే ఓర్ నాయనా. పండగ అని చెప్పి ఇల్లు కూడా అడగ. ఓమ్మా నీ అమ్మ నా పండగలేవా మరి? మరి కొత్తగా రెడీ అవుతాను నేను బట్టలు వేసుకొని. అది ఎటు వెళ్ళిందో.
ఇల్లు ఎటోళ్ళు అటు వెళ్ళారు మమ్మీ.
ఆ?
ఓ పిల్ల ఏడుంది, ఇంకో పిల్ల ఆడుంది, ఇంకో పిల్ల ఏడు నుంచి వచ్చింది, మళ్ళీ ఇంకో పిల్ల ఏది?
అదే అదే ఇంకో పిల్ల ఏదో తెలియట్లేదు, ఎటు వెళ్ళిందో.
వీళ్ళు ఎటు వెళ్ళారో అర్థం కావట్లా.
నువ్వు తినరా బుద్ధి, సరే నాన్న. వస్తున్నారు కంప్లీట్.
వస్తున్నారు, వచ్చారు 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 మమ్మీ, వచ్చారు.
ఎక్కడికక్కడ తిరుగుతుంది. నడవండి నడవండి.
ఏంది మమ్మీ నేను నుంచాడు అంటే వాళ్ళకి పాపం.
మరి ఏం చేస్తాం మరి, వీళ్ళు అక్కడ తిన్నారు అన్ను వెళ్తుంది బుడ్డమ్మ. నువ్వు తిను, నీకే కాపలా, మీ అమ్మ కనపట్ల బుడ్డమ్మ.
నువ్వు తిను, నువ్వు నాటక వెళ్ళి తిను నువ్వు.
తిను బుడ్డి, తిను తిను, దా తిను.
ఇదే నాటకాలు నాటకాలు ఆడి వెళ్ళి తిను.
బ్లాక్ అమ్మ ఒకటి రాలేదు.
ఆ,
ఇదిగో దీని తాలూకు వీళ్ళ అమ్మ ఎక్కడికి వెళ్ళిందంట ఒకసారి విజిలేస్తాను.
అదే తెలియట్లా.
సిమ్రాని వాళ్ళు ఒకసారి
సిమ్రాని వాళ్ళకి కూడా ఎడబెట్టలేదు.
విజిలేదు.
లే, సిమ్రాని వాళ్ళకి ఆడ పెడతాను డివైడర్ మీద.
అప్పుడు రావాలిగా.
అమ్మో, సిమ్రాని కళ్ళు చూడు మమ్మీ, ఎర్రగా భలే కనపడతాయి.
కదా.
అరే అరే, నువ్వు అరవటమేనా? తినవా వచ్చి? దా ఇట్రా.
అంతే, అన్నం తినడం ఏం లేదు, తినేది కొంచెం అని అరిపెక్కువ, మరి మన వెనకాల తిరగటం.
ఆడు కాదు ఆడు.
వాడే చూసుకో.
ఈ సీడ్ అసలా.
వాడు ఎక్కడున్నా అంతే. సర్లేరా, మన బాడీ గార్డులు మన వెనకాల ఎవరన్నా వస్తున్నారేమోనని చెప్పేసి వాడి బాధ వాడికి. వెనకాల చెకింగ్ చేస్తాను ఇప్పుడు అన్ని. పద, దా, దా బ్లాక్ అమ్మ, నేను ఎక్కడున్నా ఒక రోడ్డు దగ్గరికి వెళ్తే మాట్లాడితే దా, వచ్చి వెళ్దాం పద.
దా.
మనం దా, దా, రా.
దా ఇట్రా, ఏ ఇట్రా. అదిగో అదిగో, అది చూడు.
రండి.